కామారెడ్డి క్లాసిక్ ఫంక్షన్ హాల్ గార్డెన్లో ముఖ్య కార్యకర్తలతో పాల సమావేశం నిర్వహించిన ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారు.
టేకిరాలు కూడా వంద ఓట్లు అటు ఇటులో కాంపిటీషన్ ఉంది అంటున్నారు. మళ్ళీ ఈ రెండు ఈ రెండు ఈ రెండు గ్రామాల టై, ఈ రెండు గ్రామాలు మైనస్ మనకు.
ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పన్నెండు వేల మెజార్టీతో గెలవబోతుందని చెప్పేసి ఈ సమయంలో ఆయన మాట్లాడారు.
ఓవరాల్గా లాస్ట్ టైం మనకు మూడు నాలుగు వేలు ఐదు వేల ఓట్లు మైనస్ ఉన్న ఈ మండలం. కానీ మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్తున్న ప్రకారంగా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఐ ఐదు వందల వెయ్యి మేడం
వారి వెంట మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మరియు ఇంద్రసేన రెడ్డి పాల్గొన్నారు. అనంతరం గర్గుల్ గ్రామానికి చెందిన చింతల అలేఖ్య ఆపరేషన్ కొరకు ఐదు లక్షల ఎలువ చెక్కును కూడా అందజేశారు.
ఐదు వందల నుంచి వెయ్యి ఓట్లు లీడింగ్ ఇస్తా అని చెప్తున్నారు.
ప్రభుత్వ సలహాదారులైనటువంటి షబ్బీర్ గారు వారికి ఆర్థిక సహాయం చేయడం అనేది గొప్ప విషయం అని చెప్పేసి వ్యాఖ్యానిస్తున్నారు.
ఇక పోతే కామారెడ్డి నలభై రెండు వేల ఓట్లు పోలింగ్ అయింది. దాంట్లో ఒక పదిహేను వేల ఓట్లు ముస్లిమ్స్ ఉన్నాయి. నలభై రెండు వేలు పదిహేను వేలు తీసేస్తే ఇరవై ఏడు ఏడు వేల ఓట్లు ఉన్నారు. ఇరవై ఏడు వేలలో మనం ఒక ఏడు వేలు ఓట్లు తీసుకున్న మైనస్ ఏడు వేలు ప్లస్ ఇక్కడ పదిహేను వేలు అవుతుంది, ఇరవై రెండు వేలు అవుతుంది, మనమే ప్లస్ ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో కామారెడ్డిలో వన్ సైడ్ ముస్లిం ఓట్స్ వచ్చినాయి కాబట్టి మనకు మనము నాన్ ముస్లిం ఏరియాలో మెజారిటీ ఏరియాలో ఇరవై ఏడుకు ఏడు వేలు వేసుకుంటున్నాం, ఓన్లీ ఏడు వేలే అయినా ట్వంటీ థౌజండ్ వస్తుంది. ఇక్కడ ఐదు వేలు వేసినా ఇరవై రెండు వేలు అవుతుంది. नहीं है तेईस हजार वोट टाउन में. చైర్మన్ నర్సారెడ్డి గారు సింగిల్ విండో ప్రెసిడెంట్, అట్లనే కోఆపరేటివ్ ప్రెసిడెంట్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఎలక్టెడ్ వాళ్ళు ఉన్నారు, దయచేసి పైకి రండి. అయినా ఇది కార్యక్రమం మీటింగ్ కాబట్టి ఎక్కడ కూర్చున్నా ఏం ఫరకూడదు. వాట్సాప్లో వేసుకో, దీంట్లో చెప్పము. ఇది వాట్సాప్లో చిన్న మల్లారెడ్డిలో మూడు లక్షల రూపాయలు వేరు. ఇప్పుడు మహేష్కు వడ్లూరులో నిన్నగాక మొన్న రెండు లక్షల రూపాయలు. Father name is the Naragoud. తమ్ముడు చనిపోయింది, అది కూడా తండ్రి లేడు. అయ్యో నువ్వు తల్లియా? అమౌంట్ పదిలో ఐదు వచ్చింది, మీరు సరిగ్గా చేయండి, మళ్ళా చేస్తా. అది.